నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, Ayushman Arogya Mandir village clinical officer సిహెచ్ఓలు చేస్తున్న సమ్మె శనివారం 20వ రోజుకు చేరింది. సమస్యలను పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందన్నారు. సమ్మెలో భాగంగా ఈ రోజు ప్రపంచ అధిక రక్తపోటు దినోత్సవం నిర్వహణ సిహెచ్ఓలు చేశారు. పట్టణంలో పలు రోడ్డు ప్రమాదాలు పశువుల కారణంగా నిత్యం జరుగుతున్నాయి. భాస్కరపురం వినాయకుని గుడి సమీపంలో చీకట్లో రోడ్డుపై నిలిచి ఉన్న గేదెను ఆటో బలంగా ఢీకొంది. ఘటన స్థలంలోనే ఆ మూగ ప్రాణి మృతి చెందింది. రైల్వే స్టేషన్కు వెళ్లే రోడ్డు కావడంతో ఈ ప్రాంతంలో వాహనాలు రద్దీ అధికంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఆవులు, గేదెలు రోడ్లపైనే ఉంటాయి. ఈ రోడ్డులో వీధిలైట్లు కొన్ని వెలగకపోవడంతో ఈ మార్గం చీకటిగా ఉంటుంది. తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు తెలిపారు. మంత్రి కొల్లు రవీంద్ర ఇంటి పక్కన బెల్టు షాపు ఉందంటూ రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్రను విమర్శించే హక్కు మాజీ ఎమ్మెల్యే పేర్ని నానికి లేదని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు Gorrepati Gopichand, Machilipatnam market yard chairman Kunche Nani ధ్వజమెత్తారు. శనివారం టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గోపీచంద్ మాట్లాడారు. మచిలీపట్నంను అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే చూసి ఓర్వలేక పేర్ని నానికి మతిస్థిమితం పోయి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా అని ఆయన ప్రశ్నించారు.
పక్కన బెల్ట్ షాప్ ఏదో నడుపుతున్నారని ఏంటేంటో పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడి జనం మర్చిపోతున్నారని ఇందాక మైక్ దగ్గరికి వచ్చాడు.
త్వరలో బియ్యపు దొంగ పేర్ని నాని జాతకాన్ని బయటపెడతామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనారిటీ సెల్ నాయకుడు ఖాజా, రత్నాకర్, గోకుల శివ, టీడీపీ కార్పొరేటర్లు మరకాని సమతా కీర్తి, దేవరపల్లి అనిత తదితరులు మాట్లాడారు.
ఏంటో నాకైతే అర్థం కాలేదు. కొల్లు రవీంద్ర గారి ఇంటి పక్కన బెల్ట్ షాప్ అంటే బహుశా ఈ వైఎస్ఆర్ నాయకుడు నమ్ముతున్నాడా ఏంటి కొంపతీసి? వాళ్ళ తాలూకు వాళ్ళు పక్కన ఎవరిదయ్యా ఇల్లు?
భాష పాత చైర్మన్ గారు ఉన్నారు కదా.
సరే, ఒకవేళ జరుగుంటే బాధ్యత గల పౌరుడుగా ఒక మాజీ మంత్రిగా నువ్వైనా కంప్లైంట్ ఇవ్వచ్చు ఎక్సైజ్ వాళ్ళకి బెల్ట్ షాప్. అంతేగాని మరి గతంలో నీ హయాంలో ఏం జరిగింది? విషం అమ్మారు, గ్రామాల్లో కల్తీ సారా అమ్మారు. మరి ఇంకోటి అది ప్రతి హై స్కూల్ దగ్గర ఏంటి గంజాయి అమ్మించారు, మీ నాయకులే అమ్మించారు. అవన్నీ మర్చిపోయి ఇవాళ శ్రీ రాముడు నీతులేదో చెప్పినట్టుగా మాట్లాడితే ఎట్లా కుదురుతుంది? చూస్తున్నాం ఓ పక్కన ఏంటిది మన లోకేష్ బాబు పిఏ ఏదో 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 పేర్లు చెప్తున్నాడు, తెలియని కొత్త కొత్త పేర్లు నేను మాకు తెలిసిందల్లా సజ్జల రామకృష్ణారెడ్డి, మరి ఈయన విజయసాయి రెడ్డి, ధనంజయ రెడ్డి, వీళ్ళందరి పేర్లు బయటకు వచ్చినాయి. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఆడినట్టే ఆడారు కదా మీరు. పార్టీ అన్న తర్వాత పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తానని తెలుగుదేశం నాయకత్వం తప్ప సొంత వ్యాపారాలు ఎవరో ఏం చేయలేరు. కొల్లు రవీంద్ర గారంటే ఇన్కమ్ ట్యాక్స్ అతని మేజర్ అవని కాడి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కడతానే ఉన్నాడు ఆయన. నీకు తెలియదేమో ఆ సంగతి. మధ్యలో మరి బియ్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయో ఇవన్నీ మర్చిపోయారు జనం అనుకుని, జనం నన్ను కూడా మర్చిపోతున్నారు అనుకుని ఏదేదో మాట్లాడితే కరెక్ట్ కాదు. ఈ రోజున చూస్తున్నాం, బజార్లో డ్రైన్లు తవ్వుతున్నారు, ఫిల్టర్ బెడ్లు బాగు చేశారు. మరి అసలు ఎన్ని ప్రజాహిత కార్యక్రమాలు మీరు ఎందుకు చేయలేదు గత 5-6 ఏళ్లలో? ఎందుకు పట్టించుకోలేదు? ప్రజల ఆరోగ్యాన్ని గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఇవన్నీ చేసుకురావటం తప్ప ఏం మాట్లాడుతున్నావు ఒకసారి గుర్తుందా? ఆడప్పుడు ఎవడెవడో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వాయి తీశారు, అందగాడు, మా వాళ్ళు అంత అందంగా ఉంటారు అందుకనే చంద్రబాబు కేసులు ఆడ అందం చూస్తే ఇప్పుడు బయటపడింది ఏ రకంగా తయారయ్యాడో ఏంటో. ఇంకొక ఆయనే అసలు రాజకీయాల నుంచి విరమించి అన్నాడు. నెక్స్ట్ ఆర్టిస్ట్ బహుశా నువ్వేనేమో, మాకు అర్థం కావట్లేదు. వస్తుంది, నువ్వు తొందరపడద్దు, నీ టైం కూడా దగ్గరికి వచ్చింది. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ప్రజలు ఏం చేస్తున్నారు అన్నీ గమనిస్తున్నారు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రభుత్వంలో నువ్వు చేసిన కుంభకోణాలను ఎలికి తీయటానికే కొల్లు రవీంద్ర గారికి టైం సాటల్లా. నువ్వంటే తాపీగా ఇంటికాడ కూర్చున్నావు కాబట్టి ఏదో ప్రెస్ మీటో ఏదో పెండాకుడో ఏదో పెట్టి ఏదో ఇచ్చేస్తున్నావు. ఏది ఏమైనప్పటికీ ప్రజలన్నీ గమనిస్తానే ఉన్నారు. నువ్వేంటో, నీ బతుకేంటో, నువ్వు చేసిన ఏంటో, బందరు ప్రజలకు ఏ రకంగా మోసం చేశారో. ఓ పక్క పోర్టు అన్నారు, ఆ పోర్టు నాశనం చేశారు, అది వాయిదా వేశారు. ఒక్క పని కంప్లీట్ అయింది అని చెప్పు నాకు. నువ్వు నీ హయాంలో ఒక్కటయింది అని చెప్పు. మేము దర్జాగా కేవలం ఈ 10 మాసాల్లోనే మరి నువ్వు ఎలగబెట్టినటువంటి కంపంతా కూడా తీసి బాగు చేసి వాళ్ళ బందర్ని ఒక దేశ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా కొల్లు రవీంద్ర చేస్తా ఉన్నాడు. మరి అభివృద్ధిని పక్కన పెట్టి నువ్వేదో అవాకులు చవాకులు ఏదో మైకు దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం కరెక్ట్ కాదు. మనం గతంలో ఏం చేసామో సంతోషించు, దాంట్లో తప్పులు ఏమైనా ఉంటే ఎత్తి చూపెట్టు. ఇవాళ కొల్లు రవీంద్ర గారు చేసే దాంట్లో ఇవాళ అన్నీ కూడా అభివృద్ధి సంక్షేమం రెండూ కూడా సమన్వయం చేసుకుని ప్రభుత్వం నడిపిస్తూ ఉంటే లేనిపోయిన అవాకులు చవాకులు. నీ నాయకుడు నువ్వు కూడా తొందరపడద్దు, అతి తొందరలోనే మీ యొక్క జాతకాలు కూడా బయటకు వస్తాయి. అన్నీ మీరు కోరుకున్నట్టే అన్నీ శుభ్రంగా మీకు కూడా రాచమర్యాదలు జరుగుతున్నాయి. రోజు మీడియాలో పాపం వాళ్ళు వస్తున్నారు, నేను రావట్లేదని దురద నీకు ఉందేమో, నీకు కూడా తొందరగా మీడియాలోనే వస్తావు. Okay, thank you.
నాని, నువ్వు వాగే వాగుడు గత 5 ఏళ్ళలో నువ్వు ఏమేమి అభివృద్ధి చేసావో, అంతకుముందు కొల్లు రవీంద్ర 5 సంవత్సరాల్లో బందర్కి ఏం అభివృద్ధి చేశాడో ఒకసారి బ్యాక్ వెళ్ళు. ఇప్పుడు కొల్లు రవీంద్ర వచ్చి 11 నెలల్లో అభివృద్ధి చేస్తుంటే వారం లేక కుక్క వాగుడు వాగుతాను దొరికింది కదని ఓ భయో భయం అని వాగితే పట్టించుకునే జనాలు లేరు. ఎందుకంటే నేను మర్చిపోతున్నారని ప్రజల్లోకి ఏదో రకంగా వచ్చి నాలుగు వాగుడు వాగేసి వెళ్ళిపోదామని చూస్తున్నావు. ప్రజలు ఎవరో కూడా మర్చిపోరు. నువ్వు రవీంద్ర గారి విషయంలో మాట్లాడటానికి ఏమాత్రం సరిపో. బెల్ట్ షాపులు అవి అంటావు అవి అంటావు, వాళ్ళ టీచర్లని గంజాయి అమ్మించింది, బ్రాందీ షాపుల దగ్గర పెట్టింది నువ్వు, నీకు ప్రభుత్వం కాదా? ఒక వాల్యూని ఇచ్చారా టీచర్లకి? ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో టీచర్స్కి ఎంత వాల్యూ ఉంది, ఎంప్లాయీస్కి ఎంత వాల్యూ ఉంది? బందర్ని గంజాయి బందరుగా మార్చేసావు. పోలీస్ స్టేషన్ని దాబేదారుగతనంగా పెట్టుకున్నావు. గవర్నమెంట్ ఆఫీసులను కూడా నానా బీభత్సం చేసి నీ చేతల్లో పెట్టుకున్నావు. కొల్లు రవీంద్ర అలాంటి పనులు ఎప్పుడు చేయడు. అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి బాటలోనే నడుస్తాడు. ఇవాళ రవీంద్ర గారు చేసే యొక్క కార్యక్రమాలు చూసి వారం లేక ఏటో వాగుతావు అంటావు, అసలు ఎవరికి అర్థం కావట్లే నువ్వు చెప్పేది. దమ్ము సత్తా ఉంటే అభివృద్ధి కార్యక్రమాల మీద మాట్లాడు. ఇది తప్పు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదనే దాని మీద వెళ్ళు, అది ప్రజలు హర్షిస్తారు. నువ్వు పిచ్చ పిచ్చ పేలాపన పేలితే ఖచ్చితంగా బుద్ధి చెప్పే, మళ్ళీ ఒకసారి చెప్పారు ఇంకా మళ్ళీ చెప్తారు ప్రజలు, తిరగబడే రోజు వస్తుంది, తిరగనివ్వరు నిన్ను. జాగ్రత్త నాని, గుర్తుంచుకో. ఇకపోతే వెళ్ళారుగా నిన్న ఇద్దరు, త్వరలో ఇంకా నువ్వు ఉన్న నీకు కూడా ఉంటుంది. బియ్యం నొక్కేసావు, అక్రమ గొడవలు కట్టుకున్నావు, అక్రమంగా మట్టితో వేసావు, ఏదేదో చెప్తావు. ఇవాళ ఎవరు చేశారు దందాలు? నీవు నీ అనుచరులు. కొల్లు రవీంద్ర గారు ఎవరిని కూడా అలాంటి కార్యక్రమాలు చేయనివ్వడు కూడా. తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త సైనికులాగా పనిచేస్తాం, అభివృద్ధి మీద ఇచ్చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి నీకు తెలుగుదేశం పార్టీ తరఫున గట్టి వార్నింగ్ ఇస్తుంది.
అన్నాడు నేను నా కొల్లు రవీంద్ర గారి గురించి, వాడింటి పక్కనే బెల్ట్ షాప్ నడుస్తుందని చెప్పేసి. సాక్షి ఛానల్ ఉంది, సాక్షి పేపర్ ఉంది, మీ పార్టీ అన్యాయాలు ఉన్నారు, మీ పార్టీలోనే లిక్కర్ దందా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారుగా. పసికట్టండి ఎక్కడ జరుగుతుందో.
పెట్టండి జనాల్లోకి, సాక్ష్యాలతో చూపించండి. అది లేదు పేర్నానికి. ఎంతసేపటికి కొల్లు రవీంద్ర మీద బురద చల్లటం, కొల్లు రవీంద్ర అది చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు. కొల్లు రవీంద్ర ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెడతాడు ఆయన. నీలాగా దాచుకో దోచుకో నీకెంత నాకెంత అనే పదం కొల్లు రవీంద్ర దగ్గర లేదు. ఒక పేరు నాని దగ్గర, పేరుని కిట్టు దగ్గర నడిచింది అది. లిక్కర్ దందా చేశారు, గంజాయి దందా చేశారు, మీరు అమ్మిన లిక్కర్ ఎట్లాంటి లిక్కర్ అమ్మారు. కాబట్టి ప్రజలు చూస్తున్నారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే ఎదుటోడు కూడా నెక్స్ట్ ప్రెస్లో వచ్చేటప్పటికి చాలా కంట్రోల్గా మనం కూడా మాట్లాడాల్సి వస్తుంది. మీరు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సి కోరుతున్నాం.
పేర్ని నాని గారు, మీకు సూటిగా అడుగుతున్నాను, మీకు మైకు దొరికింది కదా అని మీలోకి కమలాసన్ గారు వస్తారేంటి? ప్రెస్ మీట్ అది. మీలోకి ఏదో కమలహాసన్ వచ్చినట్టుగా మీరు నటించేస్తే మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్రం అంతా చూసి అబ్బా ఏం మాట్లాడుతున్నాడు అనుకుంటారని చెప్పి ఇంకో రెండు మీ యొక్క ఆహభావాలు సినిమా కాదది. ప్రజలకి మనం ఏం చెప్తున్నాం? కొల్లు రవీంద్ర నిజంగా అన్యాయం జరుగుతుంటే, దుర్మార్గం జరుగుతుంటే, అభివృద్ధి లేకపోతే క్వశ్చన్ మాట్లాడు, దాని మీద ప్రశ్నించు. నెక్స్ట్ మిమ్మల్ని జనాలు గమనిస్తారు, నాని గారు చెప్పేది కరెక్టే కదా, కొల్లు రవీంద్ర చేసేది అన్నీ అవినీతే కదా అని. కానీ నీకు మైకు దొరికింది కదా అని నీలో కమలాసన్ వచ్చి నటించి నీ నటనలో మేము ఎప్పుడో మా నిక్కరేసుకున్నా కానీ చూస్తున్నాం మేము. అసలు ఈ యొక్క మందు మాఫియానే ఎవరు చేస్తారో బందరులో మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉంటారు, మిమ్మల్ని వదలరు మందు బాబులు. మరి మీరు ఇవాళ మా బలహీన వర్గాలకు చెందిన మా మంత్రి గారిని పట్టుకుని నీ ఇష్టం వచ్చిన అవాక్కులు చవాక్కులు పేర్దామంటే ఇది పిచ్చ రోజులు కాదు. అన్నీ అయిపోయినాయి. మీరు చూపించారు 5 ఏళ్ళు గవర్నమెంట్లో రాజకీయం ఎలా ఉంటుందో. కానీ మా వాళ్ళు ఇంకా కళ్ళు తెరవాల. మా బాబు గారు కానీ, మా లోకేష్ కానీ, మా కొల్లు రవీంద్ర కానీ ఆ పద్ధతిలో ఉండరు. కాబట్టి గమనించు, మా యొక్క బలహీన నాయకుడిని ఇంకొకసారి కానీ నువ్వు నోటికి వచ్చినట్టు పేలితే సహించేది లేదు.
పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజాను వారి నివాసంలో machilipatnam Janasena పార్టీ ఇన్ఛార్జ్ కృష్ణాజిల్లా cooperative marketing society chairman Bandi Ramakrishna మర్యాదపూర్వకంగా కలిశారు. రైతులకు సేవ చేసే అవకాశం కూటమి ప్రభుత్వంలో రామకృష్ణకు రావడం పట్ల వర్ల కుమార్ రాజా అభినందనలు తెలిపారని, తన సహకారం ఎప్పుడూ ఉంటుందని, రైతు సంక్షేమం కోసం కృషి చేయాలని వర్ల రాజా తెలిపారని బండి రామకృష్ణ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Pamarru Janasena party incharge Tadisetti Naresh, Machilipatnam Janasena party నగర అధ్యక్షుడు గడ్డం రాజు, నాయకులు కొండమేస్త్రి, కోటి, మైఖేల్, కోన ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
హజ్ యాత్రకు బయలుదేరిన సీనియర్ తెలుగుదేశం నాయకుడు, పెడన మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రహమాన్ బేగ్కు ఘనమైన వీడ్కోలు లభించింది. రహమాన్ బేగ్ శనివారం సాయంత్రం స్థానిక 5వ వార్డులోని తన నివాసం నుంచి వందలాది మందితో ఊరేగింపుగా హజ్ యాత్రకు బయలుదేరారు. హజ్ యాత్రకు బయలుదేరిన రహమాన్ బేగ్కు ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, కూటమి నాయకులు, ముస్లిం ప్రముఖులు ఘనంగా వీడ్కోలు పలికారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను తుదముట్టించడానికి చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో శనివారం పెడన పట్టణంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. తొలుత ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ బస్టాండ్ సెంటర్లోని మహాత్మాగాంధీ, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన ఈ ర్యాలీని ప్రారంభించారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, జనసేన నియోజకవర్గ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త పంచకర్ల సురేష్, పట్టణ బీజేపీ అధ్యక్షుడు మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, కమిషనర్ ఎం గోపాలరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు త్రివర్ణ పతాకాలను చేతబూని భారత్ మాతాకీ జై, వందేమాతరం అంటూ నినాదాలు చేశారు. బస్టాండ్ సెంటర్ నుంచి ప్రారంభమైన ఈ తిరంగా ర్యాలీ బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు కొనసాగింది. పెడన పట్టణంలోని రామలక్ష్మి వీవర్స్ కాలనీకి చెందిన కేబుల్ ఆపరేటర్ సింహాద్రి రమేష్ 52 శనివారం తెల్లవారుజామున రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. రమేష్ శనివారం తెల్లవారుజామున రామలక్ష్మి వీవర్స్ కాలనీలోని తన నివాసం నుంచి మోటారు బైక్పై పైడమ్మ లేఅవుట్ సమీపంలోని రైలు పట్టాల వద్దకు చేరుకున్నాడు. పట్టాల వద్దకు చేరుకున్న రమేష్ శనివారం తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో గుడివాడ నుంచి machilipatnam వెళుతున్న రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. రమేష్ ఆత్మహత్య చేసుకునేందుకు గల కారణాలు తెలియరాలేదు. రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాగా రమేష్కు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. మహిళలు స్వయం సమృద్ధి సాధించాలని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు అన్నారు. శనివారం చిలకలపూడిలో మహిళలతో జరిగిన సదస్సులో కమిషనర్ మాట్లాడారు. మహిళలు స్వయం సమృద్ధి సాధించేందుకు ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాలను అందిపుచ్చుకోవాలన్నారు. ఎంఎస్ఎంఈ ద్వారా మహిళలు వ్యాపారాలు ప్రారంభించేందుకు అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.